శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. బ్రహ్మ తలరాతని తప్పించుకోవడానికి ఎవరి తరమూ కాదండి. ఈ యొక్క సామెతకు ఉదాహరణగా మీకు ఒక కథ చెప్పదలుచుకున్నాను. పూర్వము దేవతలు శివుణ్ణి ఆరాధించడానికి శివాలయం వస్తుంటారు. అందులో యమధర్మరాజు కూడా వస్తుంటాడు. అప్పుడు యమధర్మరాజు శివాలయం దగ్గరికి రాగానే శివాలయం ముందు ఒక చెట్టు మీద ఒక పక్షి కనిపిస్తుంటుంది. ఆ పక్షిని చూసి యమధర్మరాజు నవ్వుతూ శివాలయంలోకి వెళ్తాడు. తర్వాత మహావిష్ణువు గరుత్మంతుని వాహనంపై అక్కడికి వస్తాడు. మహావిష్ణువు ఆలయంలోకి వెళ్ళగానే ఆ పక్షి గరుత్మంతునితో ఇలా అంటుంది, యమధర్మరాజు నన్ను చూసి నవ్వుతూ ఆలయంలోకి వెళ్ళాడు. నాకు చాలా భయంగా ఉంది. నువ్వే ఏ విధంగానైనా నన్ను కాపాడు అని చాలా వేడుకుంటుంది. అప్పుడు గరుత్మంతుడు, నువ్వు బాధపడకు, యమధర్మరాజు నిన్ను చూడకుండా ఏడు సముద్రాల అవతలికి తీసుకెళ్ళి వదిలి వస్తాను అంటాడు. ఆ విధంగానే గరుత్మంతుడు ఆ పక్షిని ఏడు సముద్రాల అవతల ఉన్న ఒక దీవిలో ఒక చెట్టు తొర్రలో భద్రంగా ఉంచి తిరిగి వస్తాడు. తర్వాత దర్శనం చేసుకొని వస్తున్న యమధర్మరాజుని గరుత్మంతుడు ఆతృతగా అడుగుతాడు ఈ విధంగా, ఆ పక్షిని చూసి మీరు ఎందుకు నవ్వారు అని అడగ్గా అప్పుడు యమధర్మరాజు ఈ విధంగా చెప్తాడు, ఆ చిన్న పక్షి యొక్క తలరాతను చూసి నాకు నవ్వు వచ్చింది. అది మరికొద్ది నిమిషాలలో సప్త సముద్రాల అవతల ఉన్న ఒక చెట్టు తొర్రలోని పాముకు ఆహారంగా అవుతుంది అని దాని తలరాతను చూసి నవ్వు వచ్చింది. ఈ చిన్న పక్షి సప్త సముద్రాల అవతలికి మరికొద్ది నిమిషాలలో ఏ విధంగా వెళ్ళగలుగుతుంది అని నాకే ఆశ్చర్యం వేసి నవ్వు వచ్చింది అని యమధర్మరాజు సమాధానమిస్తాడు. చూశారా అండి, బ్రహ్మ తలరాతను ఏ విధంగా తప్పించుకోలేమో ఈ చిన్న కథ ద్వారా ఉదాహరణగా చెప్పుకోవచ్చు. So friends, thanks for watching. Please subscribe.